నాలుగు వందల ఇరవై రెండు ధర్మారం శివారులోని నాలుగు వందల ఇరవై రెండు సర్వే నెంబర్ ప్రభుత్వ భూమి. అతను సర్పంచ్, వాళ్ళ భార్య సర్పంచ్ కూడా మేము వార్డు మెంబర్ ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో దానికి పర్మిషన్ ఇచ్చినాం. అతను ఆపిందే ఇదంతా. ఆ గవర్నమెంట్ ల్యాండ్ కలిసిందని చెప్పి ఆపింటే ఇప్పుడు దానిలో అక్రమంగా నిర్మాణం చేస్తారు. కొత్త బోర్ వేస్తారు, పాత బోర్ అని చెప్పి రకరకాలు చెప్తారు. వాళ్ళకి ఎలాంటి లేదు. ఆ ఇల్లు డాక్యుమెంట్ ఉన్నది కూడా వేరే అతను పేరు మీద ఇతను తీసుకుని నేను మొన్న అంటుండే కానీ దానికి ఎలాంటి ఆధారం లేదు, బోర్ పర్మిషన్ లేదు. ఇప్పుడు ఏమైనా మాట్లాడితే దానికి అర్థం పర్థం లేకుండా పిచ్చి లేచినట్టు అన్ని ఇష్టం ఉన్నట్టు వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడతారు. వల్గర్ లాంగ్వేజ్ ఎవడైనా మాట్లాడతాడు. ఆ లాంగ్వేజ్ మాట్లాడు. ఆ ఈ మనిషి పుట్ట పుడితే ఒక నీతి నిజాయితీగా ఆధారం చూపించాలి.
పిచ్చోనికి లేచిందిరా, పిచ్చోనికి లేచిందిరా, పిచ్చోనికి లేచిందిరా, పిచ్చోనికి లేచిందిరా, పిచ్చోనికి లేచిందిరా, పిచ్చోనికి లేచిందిరా, లేచిందిరా. నిన్ను ఏమన్నా
ఏ సంపద
నీ
పిచ్చి లేచినా నువ్వు.
మీరే కంప్లైంట్.
అయ్యా అయ్యా అయ్యా, పొలగానికి రక్తం బాగా వెళ్తుంది కాదు.
అరే దా, దా, అన్నా.
నా మీద కేసు పెట్టుకుంటా.